16 మండలాలు కలుపుకొని కల్వకుర్తిని జిల్లా కేంద్రం చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. ఆ 16 మండలాలలో కల్వకుర్తి, ఊరుకొండ, మిడ్జిల, ఇటు చారకొండ, వంగూరు, వెల్దండ, ఆమన్గల్లు, మాడుగుల, తలకొండపల్లి 20 ప్రతిపాదిక కొత్త మండలము జీవో గప్పుడు వచ్చింది. కడతాలతో కలుపుకొని ఏదైతే రెండు మండలాలు, ఒకటి రఘుపతిపేట, ఒకటి గట్టిపల్లిపల్లి, వెల్జాలు, ఇవన్నీ కొత్త. డిండి కూడా మనకు దగ్గర ఉంది. ఈ ఈ ఈ అది నల్లగొండ జిల్లాకు పోవాలంటే వాళ్ళకు 120 కిలోమీటర్లు అవుతుంది. అది కల్వకుర్తికి కలిపితే చాలా దగ్గర ప్రాంతం, మనకు పక్కన ఉన్నటువంటిది. అదేవిధంగా మన ఇవన్నీ కూడా 16 మండలాలు కలుపుకొని ఒక జిల్లా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది హెడ్ క్వార్టర్గా ఇక్కడ.